అందరికి నమస్కారం. మన ఆరోగ్యం కోసం మనం ప్రతిరోజు కొత్త విషయాలు తెలుసుకుంటున్నాం. అంజీర్ పండు గురించి తెలుసుకుందాం. అంజీర్ ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు కలిగించే పండు అని ప్రముఖ వైద్యులు మరియు పరిశోధనలు పేర్కొంటున్నాయి. ఇది ముఖ్యంగా మలబద్ధకం, హార్మోన్ సమస్యలు, రక్తహీనత, బరువు తగ్గడం, డయాబెటిస్, గుండె రోగాలు వంటి సమస్యలకు సహాయకారి. జీర్ణక్రియకు సహాయపడుతుంది. ఇందులో ఉండే ఫైబర్, ఆహారపు తంతువు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. హృదయ ఆరోగ్యానికి మేలు. అంజీర్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, పొటాషియం రక్తపోటు నియంత్రణలో సహాయపడతాయి మరియు హృదయ సంబంధ సమస్యలను తగ్గిస్తాయి. ఎముకలకు బలాన్నిస్తుంది. ఇందులో కాల్షియం, మాగ్నీషియం, ఫాస్ఫరస్ లాంటి ఖనిజాలు అధికంగా ఉంటాయి. ఇవి ఎముకల బలాన్ని పెంచుతాయి. బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ఫైబర్ అధికంగా ఉండడం వలన ఎక్కువసేపు ఆకలి లేకుండా ఉంచుతుంది. తద్వారా బరువు నియంత్రణలో సహాయపడుతుంది. చర్మానికి కాంతిని ఇస్తుంది. అంజీర్లో యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల చర్మం మెరుగుపడుతుంది, ముడతలు తగ్గుతాయి. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. సహజ చక్కెరలతో పాటు ఫైబర్ కూడా ఉండటంతో డయాబెటిస్ ఉన్నవారికి పరిమిత మోతాదులో మేలు చేస్తుంది. హార్మోన్ల సమతుల్యతకు సహాయం. అంజీర్లో ఉండే ఖనిజాలు, విటమిన్లు హార్మోన్ల సమతుల్యతను కాపాడటంలో సహాయపడతాయి. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వలన శరీర రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఎక్కువగా తినకూడదు, ఎందుకంటే ఇది చక్కెర అధికంగా కలిగి ఉంటుంది. డయాబెటిస్ ఉన్నవారు పరిమితంగా తీసుకోవాలి. రాత్రి 1 లేదా 2 అంజీర్ పండ్లు నీళ్లలో నానబెట్టి ఉదయం తినడం ఆరోగ్యానికి మంచిది. గర్భిణీ లేదా పాలించే తల్లులకు అంజీర్ పండ్లు ఉపయోగాలను. గర్భిణీ మరియు పాలించే తల్లులకి అంజీర్ తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది అధిక పోషకాలతో కూడిన పండు కావడంతో తల్లికి, బిడ్డకు ఉపయోగకరంగా ఉంటుంది. ఫోలేట్, ఐరన్ పుష్కలంగా ఉండటం వల్ల బిడ్డ మెదడు, నరాల విషయంలో ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. రక్తహీనతను నివారించడంలో సహాయపడుతుంది. అధిక పోషకాలు, విటమిన్ బి, కాల్షియం ఉండటం వలన తల్లి ఎముకలకు బలం ఇస్తుంది. పిండానికి ఎముక అభివృద్ధిలో మద్దతు ఉంటోంది. అధిక ఫైబర్తో జీర్ణక్రియ మెరుగవుతుంది. మలబద్ధకం నివారణ గర్భిణీల్లో సాధారణ సమస్యను తగ్గిస్తుంది. తల్లి తీసుకునే పోషకాలు పాల ద్వారా బిడ్డకు కూడా అందుతాయి. అందుకే ఫైబర్, పొటాషియం, ఐరన్ వంటి మూలకాలతో కూడిన అంజీర్ తింటే తల్లికి ఆరోగ్యంతో పాటు పాల ద్వారా బిడ్డ ఆరోగ్యానికి కూడా మద్దతు లభిస్తుంది. అధిక కాల్షియం తల్లిలో పాలు బాగా వచ్చేలా సహాయపడుతుంది. మితంగా మాత్రమే తినాలి. ఎక్కువగా తినడం వల్ల కొన్నిసార్లు మలబద్ధకం కాకుండా మడి విరేచనాలు రావచ్చు. షుగర్ ఉన్నవారు వైద్యుల సలహా తీసుకోవాలి.
ఈ విధంగా గర్భిణీ లేదా పాలించే తల్లులు మితంగా అంజీర్ పండ్లను తినడం ద్వారా ఆరోగ్యానికి మేలు చేకూరే అవకాశం ఉంది. వైద్యుల సూచన మేరకు తీసుకోవడం ఉత్తమం.